రైట్, నారాయణ రెడ్డి గారు, ఏదైతే మొన్నటి వరకు హస్తినా టూరు ముగించుకొని జగన్మోహన్ రెడ్డి వచ్చారు, తర్వాత ఈ పరిణామాలు ఇప్పుడు టీడీపీ అలాగే బీజేపీ కూడా హస్తినా టూరు బాట పట్టింది, దీన్ని ఎలా చూస్తారు మీరు?
నమస్కారం అండి. నమస్తే. ఒకటి, ఇప్పుడు ఇది తెలుగుదేశం పార్టీకి జీవనమరణ సమస్య. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వరకు రాజకీయాల్లోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. చాలా కాలం ప్రతిపక్ష నాయకుడిగా కూడా చేస్తున్నారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర ఇప్పటికి పద్దెనిమిది కోర్టు కేసులుంటే పద్దెనిమిది కోర్టు కేసుల్లో కూడా స్టేలు తెచ్చుకోగలిగాడు. బట్ కానీ పాపం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు ఆ పాపం పండే రోజు వస్తుంది. ఎంత మేధావైనా, ఎంత లాజికల్ థింకింగ్ ఉన్నా, ఎలాంటి గొప్పవాడైనా ఏదో ఒక రోజు చట్టానికి ఎవరో ఒకడు ఏదో ఒక దాంట్లో దొరకక తప్పదు. ఈ రోజుని ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉందో, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఆధారాలతో సహా మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సిఐడికి దొరకడం జరిగింది. ఈ కేసు అంటే చాలా మంది తప్పుదోవ పట్టించేది ఏంటంటే కక్ష సాధింపుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని బలోపేతం చేస్తున్నారనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఈ కేసు యొక్క పూర్వం పూర్వాపరాలు మనం తీసుకున్నట్లయితే రెండు వేల పదహారు పదిహేడులోనే ఈ కేసు యొక్క పూర్వాపరాలు మనకి కనపడతాయి. ఎందుకంటే పూణేలో ఏదైతే జిఎస్టి వారు ఒక తనిఖీలు జరిగినప్పుడు ఆ తనిఖీల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న జిఎస్టి గోల్డ్ మాల్ని మొట్టమొదటిగా అక్కడ అక్కడ దాన్ని గుర్తించడం జరిగింది. గుర్తించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ ఏదో పెద్ద అవినీతి జరుగుతుంది, పెద్ద స్కామ్ జరుగుతుంది చూసుకోమని చెప్పారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేయగలిగారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు దాని మీద పూర్తిగా లోతుగా అధ్యయనం సిఐడి చేసింది. అధ్యయనం చేసిన తర్వాత దాని మీద సమగ్రమైన ఆ ఈ యొక్క ప్రాథమిక నివేదిక సిఐడి చేతికి వచ్చిన తర్వాతే ఆయన మీద కేసు పెట్టడం, ఆ కేసులో ఆయన్ని అరెస్ట్ చేయడం. అరెస్ట్ చేయడం అంటే సిఐడి చేతిలో ఉంటుంది తప్ప దానికి దానికి ఆయన జైలుకి పంపాలా, రిమాండ్కి పంపాలా, ఇదంతా కూడా కోర్టుల చేతిలో ఉంటుంది. ఈ యొక్క ప్రాథమిక నివేదిక కానీ ప్రాథమిక ఆధారాలు లేకుండా ఏ కోర్టు కూడా ఎవరిని కూడా శిక్షించదు. అది అది ఫండమెంటల్ గా లాలో ఉండే ముఖ్య సూత్రం. అంతేకాకుండా ఒకవేళ ఏసీబీ కోర్టు అనుకుంటే తర్వాత హైకోర్టుకు పోయారు, హైకోర్టు అనుకుంటే సుప్రీంకోర్టుకు పోయారు. ఏ కోర్టుకు పోయినా సరే నారా చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి సమయంలో కూడా అక్కడ, ఎందుకంటే అతను అవినీతి చేశాడనే ఆధారాలు కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి కాబట్టి ఆయన కోర్టులో ఓడిపోవడం జరుగుతూ ఉంది.